సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రాయల సురేష్ రాజా.
ఎక్కడి నుంచి అండి మీరు?
మాది ఇస్నంపేట మండలం, తిరువూరు కాన్స్టిట్యున్సీ. మా మిస్సెస్ రాయల నాగరాయణ సర్పంచి ప్రజెంటు.
ఏంటి సార్ అసలు చంద్రబాబు నాయుడు ఫర్ గ్రామ స్వరాజ్యం అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, అసలు ఏ విధంగా ఉంది? అసలు ఆయన గ్రామాలకి ఎలాంటి న్యాయం చేయగలిగారు గతంలో?
గ్రామ స్వరాజ్యం అనేది గాంధీ మహాత్మా గాంధీ గారు తెచ్చిన ఉద్యమం అది. చంద్రబాబు నాయుడు గారు కానీ పాత ముఖ్యమంత్రులు ఎవరైనా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది central government funds. Central government ఎవరున్నా మోడీ గారు కానీ అంతకుముందు ముఖ్యమంత్రి ఎవరు ప్రధానమంత్రి ఎవరున్నా వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కి సర్పంచులు డైరెక్ట్గా గ్రాంట్లు రిలీజ్ చేస్తే ఆ గ్రాంట్లని గ్రామీణ స్థాయిలో సర్పంచులు ఎక్కడ అవసరం ఉందో డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కచ్చా డ్రైనేజ్ కానీ లైట్లు కానీ వాటిని ఉపయోగించి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మేము రెండు వేల ఇరవై ఒకటి గెలిచినప్పుడు మా పంచాయతీకి ఇరవై లక్షల గ్రాంట్ వచ్చింది. మేము ఆ ఇరవై లక్షల సంవత్సరంలో చక్కగా వాడదామని అభివృద్ధి చేద్దామని ఆలోచిస్తే గ్రావెల్ రోడ్డు పోసాము ఐదు లక్షలతో. మిగతా పదిహేను లక్షల రూపాయలు సెప్టెంబర్ పదమూడు తారీఖు ఆదివారం మా సర్పంచ్ తెలియకుండానే పీడీ అకౌంట్లో నుంచి సీఎం గారు అక్రమంగా దొంగిలించేశాడు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఆరు వందల కోట్లని ఆంధ్రప్రదేశ్లో దొంగిలించాడని నా అభియోగం. అదే డబ్బులు కనుక సర్పంచులకు ఉంటే రాష్ట్రాన్ని పల్లెల్ని మంచి అభివృద్ధి బాటలో నడిపేవాళ్ళు. అదే అదే పదవి అదే పేరు జగన్ జగన్మోహన్ రెడ్డికి వచ్చేది. కానీ ఆయన ఆయన శాస్త్ర ఆయన చేతులారా ఆయనే గ్రామాలనే అభివృద్ధి బాటలో నడపకుండా దుర్వినియోగం చేయడాన్ని నా అభియోగం.
సార్ గ్రామ సర్పంచుల విషయంలో ఈయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి న్యాయం చేశారు? ఈ నాలుగున్నరేళ్ల కాలంలో గ్రామ సర్పంచుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏ ముఖ్యమంత్రి అయినా కూడా గతంలో చేసిన రాజశేఖర గారు కానీ రోషి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మైనర్ పంచాయతీలకి కరెంటు బిల్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం కట్టేది, సర్పంచుల మీద భారం పడేది కాదు. కానీ ఈయన వచ్చిన కారణం నుంచి కరెంటు బిల్లు పెండింగ్ ఉన్నాయని మా మా పంచాయతీలోనే ఎనభై లక్షల పెండింగ్ ఉంది చెప్పి దఫాల వారీగా ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు కరెంటు బిల్లు పెండింగ్ అని చెప్పి మాకు డిమాండ్ ఇవ్వకుండానే సర్పంచ్ తెలియకుండానే అకౌంట్లో లాగేశాడు. ఇంకా మా దగ్గర ఏం డబ్బులే లేవు. మేము హౌస్ ట్యాక్స్ వసూలు చేస్తే వాటిని కూడా కట్టమని సెక్రటరీ ద్వారా ఒత్తిడి చేసి యాభై వేల రూపాయలు పంచాయతీల నుంచి జనరల్ ఫండ్స్ని కూడా కరెంటు బిల్లు కట్టాము. ఇక చేయడానికి ఏం లేదు ప్రజెంట్గా. లైట్లు కూడా మా సొంత డబ్బులతోనే లైట్లు చేపడం, వీధి దీపాలు, మోటార్లు కూడా మా సొంత డబ్బులతోనే చేపిస్తున్నాము.
సార్ ఈరోజు గ్రామ సర్పంచుల పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్తున్నారు. మరి ఒకవైపు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు గ్రామాల్లో పెను మార్పులు తీసుకొచ్చాం, గాంధీజీ కలకన గ్రామ స్వరాజ్యం సృష్టించామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు సమర్థిస్తారు దీన్ని?
సచివాలయం అనేది పెడితే దాన్ని అభ్యంతరం పెట్టలేదు. కానీ ఒక మండల స్థాయిలో ఒక సచివాలయం ఉండి దాంట్లో పనిచేస్తే సరిపోయేది. ప్రతి గ్రామంలో పది రెండు వేల మందికి ఒక సచివాలయం పెట్టి ఒక ఐదుగురు స్టాఫ్ పెట్టి వాళ్ళకి ఒక బిల్డింగు డెబ్బై లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టి ఆర్బీకే అని వెల్నెస్ సెంటర్లు అని పెట్టి దాన్ని అనవసరంగా ఉపయోగ ఉపయోగం తేకుండా అట్లే ఉంచాడు. కానీ మండల స్థాయిలో ఎవరికి ఉన్న ఎండిఓ వ్యవస్థ ద్వారా మండలం మొత్తం కూడా పెన్షన్లు ఇచ్చేది. అట్లా మండల డెవలప్మెంట్ మండల డెవలప్మెంట్ అనేది జరిగేది. ఒక మన ఎండిఓ ఉండేది, ఒక superintendent, senior assistant, computer operator ఉండి మండలం మొత్తం నడిపారు. అదే వ్యవస్థని ఈరోజు ఏమైనా సచివాలయంలో ఒక మండలంలో పదిహేను మంచి సచివాలయం తెచ్చి ఆ సచివాలయం ద్వారా నడుపుతున్నా అంటే దానికి ఏంటి కారణం? నిరుద్యోగంతో తగ్గించాడు. అదే నిరుద్యోగుల్ని వేరే మారిస్తే కూడా కొద్దిగా ఉండేది, ఉపయోగం ఉండేది. కానీ పని లేకుండా కొంత కొంతమంది సచివాలయ స్టాఫ్ ఉంటున్నారని నా ఉపయోగం. మహిళా కానిస్టేబుల్ మహిళా కానిస్టేబుల్ ఉంటున్నారు కొంతమంది, వాళ్ళ వల్ల ఎక్కడ ఉపయోగించుకోవట్లే ఆయన ఆయన వల్ల ఎక్కడ ఉపయోగించుకోవట్లే. మన డైరెక్ట్ కేసు ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్ళాలి తప్ప మహిళా కానిస్టేబుల్ వల్ల ఉపయోగం అనేది ఎక్కడ కనిపించట్లా.
ఏంటి సార్ వచ్చే ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
వచ్చే ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం కూటమికి నూట అరవై సీట్లు కన్ఫామ్గా వచ్చేస్తాయని నా ఆశ. అట్లాగే యువత కూడా చాలా మార్పు ఉంది. అదివరకు చదువుకోవడానికి ఫీజు రింబర్స్మెంట్ అనే స్కీమ్ ఉండేది. ఏ గవర్నమెంట్ ఇచ్చినా కూడా intermediate degree, P G, B BTech, MTech చదువుకున్నా కూడా, పిహెచ్డీ చేసినా కూడా ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్ ఉండేది. ఆ చదువుకున్న బట్టి డబ్బులు ప్రైవేట్ కాలేజీలో కూడా గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది. ఇప్పుడు ఓన్లీ డిగ్రీ వరకే డబ్బులు ఇస్తాము, డిగ్రీ అయ్యాక గీతలు రాసుకోండి, రోడ్ల మీద ఉండండి, లేకపోతే మద్యం తాగండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించినట్టుంది. పీజీ చదువుకోవడానికి డబ్బులు లేవు పిల్లల దగ్గర. తల్లిదండ్రులు అడిగితేనా మా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. వాళ్ళు డిగ్రీ అయిపోయాక ఇంటి దగ్గర ఉంటున్నారు, గాలికి తిరుగుతున్నారు. గాలికి అంటే తప్పు పొరపాటున అట్లా వ్యసనాలకు వ్యసనాలకు పొరపడుతున్నారు డిగ్రీ చదువుకున్న పిల్లలందరూ కూడా. దాన్ని మేము ఖండిస్తున్నాను.
మరి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు కదా ప్రతి జనవరి ఒకటో తారీఖు.
ఈ ఈ నాలుగు సంవత్సరాల్లో ఎక్కడ ఎక్కడ జాబ్ క్యాలెండర్ లేదు. గత సంవత్సరం ఇచ్చిన నోటిఫికేషన్ కానిస్టేబుల్ జాబులు రిక్రూట్ చేసి తప్ప ఈ నాలుగు సంవత్సరాలు ఎక్కడ కూడా కానిస్టేబుల్ పోస్ట్ కానీ, గ్రూప్ టూ పోస్ట్ కానీ, ఎక్కడ తీసిన టీచర్ పోస్ట్ కానీ ఎక్కడ తీసినట్లేదు తీసినట్లేదు. ఓకే,
ఏంటి సార్ అసలు టీడీపీ జనసేన పొత్తు ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు అసలు?
నూట అరవై సీట్లు కన్ఫామ్గా వస్తాయి. గత పదిహేను రోజులు బట్టి డ్వాక్రా మహిళల్లో డ్వాక్రా అంగన్వాడీ టీచర్స్ ఆయాలు కూడా ధర్నా చేస్తే వాళ్ళ మీద బెదిరింపు చర్యలు దిగి జగన్మోహన్ రెడ్డి గారు మీ జాయిన్ అయితే అవనే, లేకపోతే మేము మీ జాబులు తీసేస్తాం అనేది అనేది అట్లా చేయడం ముఖ్యమంత్రిగా సహి సహించ సహించకూడదు. వాళ్ళు అడిగిన కోరికలో రెండు అడిగితే ఒక కోరిక నేను తీర్చాలి, ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్నాయని. అట్లా అట్లాగే ఒక వారం నాలుగు రోజులు బట్టి మున్సిపాలిటీ కార్మికులు కూడా ధర్నా చేస్తున్నారు. పల్లెటూరులో అయితే గ్రీన్ అంబాసిడర్లు పెట్టారు, అతను అతను శాలరీ ఇవ్వట్లేదు. మేము సొంతంగా మేము ఇచ్చుకుంటున్నాం తప్ప ముఖ్యమంత్రి గారు ఇవ్వట్లేదు, ప్రధానమంత్రి గారు ఇవ్వట్లా.